ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఓం నమస్త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యకిల్పే బేరుండే వగ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి. హాయ్ అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు శ్రావణ మంగళవారం రోజు చాలామంది మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు కదండి. నాకైతే ఆనవాయితీ లేదండి, అంటే నేను ఎప్పుడూ చేసుకోలేదండి. అయితే అమ్మవారికి చక్కర చక్కగా లోటస్ కొన్నాను కదండి, అందులో పెట్టి రాతి గౌరమ్మని పెట్టి చక్కగా అమ్మవారి గౌరీ అష్టోత్తరాలు అయితే చదువుకున్న తర్వాత ఖడ్గమాల అయితే అమ్మవారికి కుంకుమర్చన చేసుకున్నానండి. ఈ ఖడ్గమాల ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది వీడియోకి వెళ్ళిపోదాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ అంటుంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలండి. సరే, వీడియోకి వెళ్ళిపోదామా? అయితే ఖడ్గమాల ఖడ్గమాల ఎందుకు చేస్తారంటే, ముఖ్యంగా శత్రు మనకి ఎవరైనా శత్రువులు ఉన్నారనుకోండి, రోజువారీ పారాయణ చేస్తే మనకి శత్రు బాధలు అనేవి పోతాయండి. అలాగే డబ్బు ఎవరికైనా ఇస్తే తిరిగి అనేది రాకపోతే ఖచ్చితంగా రోజువారీ ఈ అమ్మవారికి ఈ ఖడ్గమాల, శ్రీదేవి ఖడ్గమాల పారాయణము నిత్యము జ చేసుకుంటే ఎవరైనా మనకి డబ్బులు ఇవ్వకపోతే అవి ఖచ్చితంగా వస్తాయండి. అయితే ఏదైనా నమ్మకంతో చేయాలి, ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం ఎప్పుడూ మీరు చూడకండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టుగే ఏదో ఒక రోజు అమ్మ అనేది మన మీద దయ అనేది చూపిస్తుంది. ఎప్పుడు కూడా ఈరోజు చేశాను, నాకు రేపే రిజల్ట్ వచ్చిందా అది వచ్చేయాలంటే అది రాదు. కొన్ని కర్మఫలాలు ఉంటాయి కదండి, అవి పోవాలి కదా. అవి పోయినంత వరకు మనకి ఏమీ జరగవు. అందుకోసమే మనము నిత్యము ఏదో ఒక భగవన్నామ స్మరణ అయితే చేసుకుంటూ పూజలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పుడో ఒకరోజు అందరికీ మంచి రోజులు వస్తాయండి. అదే నేను మీ అందరికీ చెప్పవలసింది, ఓకేనా? సరే, ఇప్పుడు ఖడ్గమాల ఎలా చేసుకోవాలంటే, నేను మార్నింగ్ లేచానండి. లేచి నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా అమ్మవారిని ఆ లోటస్లో రాతి గౌరమ్మ ఉందండి మా దగ్గర, గౌరమ్మని పెట్టి చక్కగా పసుపుతో మళ్ళీ చేసుకొని రాతి గౌరమే గౌరమ్మ మీద పెట్టాను. ఇవన్నీ మీకు చూపించలేదండి, ఎందుకంటే ఏవైనా ఇంపార్టెంట్ పూజలు చేసేటప్పుడు నేను క్లియర్గా ఏ వీడియోలో చూపించలేనండి. ఎందుకంటే నా దృష్టి అంతా కెమెరా మీదే ఉంటుందండి. అందుకోసం అమ్మవారి మీద మనసు ఉండదు. అందుకోసం ముందుగా మీ అందరికీ ఒక్క విషయం చెప్తున్నాను, ఇదైతే క్లారిటీగా ఈ వీడియో తీయలేకపోయానండి. ఎందుకంటే మనస్తృప్తిగా అమ్మవారికి పూజ చేసుకోవాలి కదా. ఆ తరువాత ఆ తరువాత నేను మళ్ళీ వీడియో అయితే కొంచెం కొంచెంగా తీసాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ముందుగా అమ్మవారికి ఇవన్నీ అలంకరించుకొని చక్కగా నిత్య దీపారాధన పెట్టించుకొని నేను అమ్మవారికి తర్వాత గణేష్కి ఒక లోటస్లో పెట్టుకున్నాను. శ్రీపర్ణి అనే లోటస్ కొన్నాను కదండి, అందులో పెట్టుకొని ముందుగా గణేష్ని అయితే పూజ చేసుకొని అమ్మవారికి గౌరీ అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకున్నానండి. మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకున్నాను. ఇవేమీ మీకు చూపించలేదండి. చక్కగా అష్టోత్తరాలు చదువుకొని అమ్మవారికి పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, గౌరీ అమ్మవారికి చాలా ఇష్టం, పసుపు కొమ్ములతో చక్కగా అర్చన చేసుకున్నానండి. ఆ తర్వాత కుంకుమతో ఖడ్గమాల అయితే నేను నైన్ నైన్ టైమ్స్ అయితే చదువుకున్నానండి. నాకు ఈ పూజ అనేది తొమ్మిది గంటలకి అయిపోయిందండి. నేను సెవెన్ థర్టీకి కూర్చున్నాను పూజ దగ్గర, తొమ్మిది అయ్యిందండి. అంటే మీరు చూసుకోండి నేను ఎంత భక్తి శ్రద్ధతో నేనైతే పూజ చేసుకున్నానో. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు ఈరోజు. అమ్మవారిని చక్కగా లలిత సహస్రనామం చదువుకున్నాను, ఖడ్గమాల చదువుకున్నాను, తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు గౌరీ అష్టోత్తరాలు చదువుకున్నానండి. అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించాను. చాలా మనసు తృప్తిగా ఉందండి. ఏ పూజలు చేసినా ఆడంబరాలు అయితే మీరు చెయ్యొద్దు, ఆర్భటాలు చెయ్యొద్దు. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టము. చక్కగా నేనైతే పారాయణం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పూర్తి వీడియో కావాలంటే మళ్ళీ పెడతా.
ఖడ్గమాల పూజ విధానము మళ్ళీ కావాలంటే క్లియర్గా మళ్ళీ ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా కామెంట్ అంటే ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. అందరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలు ఉంటారని మనస్ఫూర్తిగా.